ఆ పథకాలు ఇంకా అమలు జరుగుతూనే ఉన్నాయి. దేశంలో భారతదేశ ప్రభుత్వం ఆచరిస్తుంది ఈ పథకాన్ని, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆచరిస్తున్నాయి ఇదే పథకాన్ని, ఇంకా కొనసాగిస్తున్నారు. అంటే ఎంత ముందు చూపుంది రామారావు గారికి ఆలోచించండి. ఆహార భద్రత విషయంలో కూడా ఈరోజు అన్ని ప్రభుత్వాలు ఆచరిస్తున్నాయి. ఇంకొక మాట చెప్తా, పెన్షన్ ఇచ్చాడు వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి పెన్షన్ ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు. అప్పుడు దాకున్న ముప్పై ఐదేళ్ళ పాలకులు ఎందుకు ఇవ్వలేకపోయారు? వాళ్ళకి ఎందుకు ఆలోచన రాలేదు? అప్పుడు దాకా ఈ బాధలున్న మనుషులు లేరా సమాజంలో? కానీ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. రామారావు గారికి చిత్తశుద్ధి ఉంది. అందుకే ఆయన వీళ్ళందరికీ ఆనాడు నలభై ఏళ్ళ నాడు పెన్షన్ ఇస్తే ఈరోజు ప్రభుత్వాలు ఇంకా పెన్షన్లు ఇస్తామని అసలు రాజకీయాలే పెన్షన్ మయమైపోయింది ఈ కాలంలో. మరి ఏ రోజు మాట అది? ఆ రోజు రోజుకు రూపాయి చొప్పున ముప్పై రూపాయలు ఇస్తే ఈ రోజు ధరల ప్రకారం లెక్కేస్తే ఆరు వేల ఆరు వందల రూపాయలకు సమానం. ఇంటికెళ్ళి పుస్తకం పెన్ను తీసుకొని లెక్కలేసుకోండి. మరి ఈరోజు ఏ ప్రభుత్వం అన్న ఆరు వేల ఆరు వందల రూపాయలు పేదోడికి ఇస్తుందా? బడ్జెట్లో పేదోడి వాటా అది ఎన్టీ రామారావు గారి దృష్టిలో. మరి ఈ ప్రభుత్వాలు ఆ వాటా ఇయ్యలేకపోతున్నాయి, పేదవాడి మీద అంత దృష్టి లేదు. కానీ భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది అని మీకు నేను తెలియజేయటానికి సంతోషపడుతున్నాను. అంతేకాదు, భారతదేశం వ్యవసాయక దేశం. వ్యవసాయం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. వ్యవసాయం అభివృద్ధి చెందటానికి కావాల్సిన నదులు నదాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపితే ప్రతి ఎకరానికి నీరు ఇవ్వచ్చు. నీరిస్తే వ్యవసాయం రైతు సుభిక్షంగా ఉంటాడని మొదట పంచవర్ష ప్రణాళికలో రాశారండి స్వతంత్రం వచ్చినప్పుడు. ఆ తర్వాత రామారావు గారు వచ్చేంతవరకు ఎవరన్నా ప్రభుత్వ పెద్దలు హెమాహెమీలు పరిపాలించారు. ఆలోచించారా? ప్రాజెక్టులు, నీళ్లు, నదుల అనుసంధానం చేశారా? చేయలేదే. రామారావు గారు రాగానే కృష్ణా నదిని పెన్నా నదిని అనుసంధానం చేశారు. తెలుగుగంగా తీసుకొచ్చారు. రాయలసీమ మొత్తానికి ప్రాజెక్టులు రచించి సస్యశ్యామలానికి నడుం బిగించారు. ఆయన ఆ రోజు రచన చేసిన పథకాలకి మళ్ళా బాబు గారు ఈ రోజున పోలవరం బనకచర్ల పథకం ద్వారా రాయలసీమలో ఆయన రూపొందించిన మొత్తం పథకాలకి నీళ్లు మళ్ళిస్తున్నాడు, కృష్ణా నీళ్లు. తద్వారా ప్రతి ఎకరాన్ని సస్యశ్యామలం చేస్తున్నాడు. ఆ నదుల అనుసంధానం అనే పథకాన్ని ఈ రోజుకు భారతదేశంలో అక్కడ ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత బాబు గారే చేశారు. కానీ ఇంకెవరు ఏ రాష్ట్రంలో ఇంకా మిగించలేదు. మొన్న మోడీ గారు చెప్పాడు, ఎస్ భారతదేశంలో నదుల అనుసంధానం తీసుకురావాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది.
మహిళలకి ఆస్తిలో సగం వాటా. ఏమండి, సమాజంలో సగం వా సగం భాగం మహిళలే కదా ఉంది. మహిళల గురించి ఎవరన్నా ఆలోచించారా ప్రభుత్వాలు పూర్వం? సాక్షాత్తు పదిహేడేళ్ళు ఈ దేశాన్ని ఏలిన మహిళ కూడా ఇందిరాగాంధీ కూడా మహిళల బాగోగులు ఆలోచించలే. కానీ మా అన్నగారు రాగానే నా తెలుగింటి ఆడపడుచుల నోరారా నిండుగా పిలుచుకునేవాడు ఎక్కడ కనపడినా. ఆడపడుచులకి కావాల్సినటువంటి ఆస్తిలో హక్కు ఇచ్చాడు ఆయన. ఆనాడు నలభై ఏళ్ల నాడు ఆస్తిలో సగం వాటా ఇస్తే కేంద్ర ప్రభుత్వం మొన్న మూడు సంవత్సరాల క్రితం ఇచ్చింది. మరి అన్నగారు ముందు చూపు ఎంత ఆలోచించండి. ఇవ్వటమే కాదు, ఆయన ఇంట్లో అమలు చేశాడు. రజనీకాంత్ గారి ప్రోగ్రాంకి రామకృష్ణ గారిని ఆహ్వానించి మోహన్ కృష్ణ గారి ఇంటికి వెళ్ళాం ఆహ్వానించడానికి. ఆయన అన్నగారు కట్టాడు చూడండి హైదరాబాద్లో ఇండ్లు, మెహదీపట్నంలో ఐదు ఇండ్లు ఉంటాయి కదా వరుసన. మీలో నా తరం వాళ్ళు ఆ కాలంలో హైదరాబాద్ పోతే చూసి ఉంటారు. జూ చూసి, సాలార్జంగ్ మ్యూజియం చూసి, ఆ తర్వాత హైకోర్టు చూసి, ఇవన్నీ చూసి అదిగో మెహదీపట్నంలో అన్నగారి ఇండ్లని ఆ టూరిస్ట్ వాళ్ళు చూయించేవాళ్ళు మనకి. ఆ ఇంట్లో ఉన్నాడు. అక్కడికి పోతే మో మోహన్ కృష్ణ గారి వైఫ్ చెప్పింది, ఈ ఇల్లు గురించి మేము ఇట్లా జరిగిందని చెప్తే ఆమన్నది, ఈ ఇల్లు నా పేరుతోనే ఉంది, మా మామగారు పిల్లలు మీకు బాగా చూసినా చూడకపోయినా నీకు భద్రత కోసం కోడళ్ళ పేరుతో ఇల్లు రాసినాడు ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లోనే డెబ్బై ఎనిమిదిలో. ఎంత చిత్తశుద్ధి అండి. చెప్పింది చేసిన మనిషి ఎన్టీ రామారావు గారు. ఏం చెప్పాడో అది చేశాడు, ఏం చేశాడో అదే చెప్పాడు. ఇంకొకడికి సాధ్యమా? ఎవరన్నా చేసిన వాళ్ళు ఉంటే నాకు పేరు తీసుకొని రండి. అది ఎన్టీ రామారావు గారి యొక్క ప్రాధాన్యత. అందుకే ఇప్పటికీ ఆయన ప్రజల మనసుల్లో చిరస్థాయిగా గుండెల్లో చెదరని గూడు కట్టుకున్నాడు. ఆ మహానుభావుడి చరిత్ర భావితరాలకు మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఒకసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ప్రజల పట్ల ఉన్నటువంటి అంకితం ఎంత అంటే, బాలయ్య గారిది రామకృష్ణ గారిది తిరుపతిలో పెళ్ళి అవుతుంది ఎనభై రెండులో. అప్పుడే ఈయన మార్చిలో మేలో మార్చిలో పార్టీ పెట్టాడు, డిసెంబర్లో పెళ్ళి అవుతుంది. ఇద్దరు కొడుకులు పెళ్ళి అవుతుంటే తిరుపతిలో తండ్రి పోలేదంటే ఏమి ఆలోచించండి. పైపెచ్చి ఏం చెప్పాడు, మనం ప్రజలకు అంకితం అయిపోయాం, మేము పెళ్ళికి రాలేం, మీరు పెళ్లి చేసుకొని రండి, మేము ఆశీర్వదిస్తాం అని చెప్పి పెళ్ళి అయిన తర్వాత ఎక్కడో కలెక్టర్ ఆఫీస్ నుంచి, ఆ రోజు ఫోన్లు కూడా లేవు కదా, లైటనింగ్ కాల్ చేస్తే ఆయన కబురు పెట్టాడు, నేను ఫలానా టైంకి మాట్లాడతా, ఫలానా జిల్లా నుంచి ఖాళీ ఉన్నప్పుడు వారిని ఫోన్ దగ్గరికి రమ్మంటే వీళ్ళు వచ్చి కలెక్టర్ ఆఫీసులో కూర్చుంటే ఐదు గంటల తర్వాత, అంటే ఆయన యాత్ర అంతా మరి ఆలస్యంగానే నడిచేది కదా, ప్రజలు సాగనిచ్చేవాళ్ళు కాదు కదా. అప్పుడు ఫోన్లో చెప్పిన మాట ఇది, రామకృష్ణ బాలకృష్ణ గారు, నేను పెళ్ళికి రాలేకపోయాం, మనం ప్రజలకు అంకితమయ్యాం, గాడ్ బ్లెస్ you అన్నాడు. వింటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయండి ఈ బా మాట. ఏమి రామారావు గారు, ఏమి కథ, ఏమిటిది, ఎన్నని చెప్పాలి, ఎట్లని చెప్పాలి, ఎంత చెప్తే తరుగుద్ది. ఇలా ఆయన గురించి చెప్పాలంటే పేజీలు పేజీలు చెప్పొచ్చు. అందుకే ఆయనకి సంబంధించిన లిటరేచర్ అంతా పుస్తకాల్లో మనందరం ఉండొచ్చు పోవచ్చు, తర్వాత తరాలకు గుర్తుండాలంటే పుస్తకాలు రాయాలి. ఆ రోజు రామాయణ మహాభారతాలు వాల్మీకి వ్యాస మహర్షి రాశారు కనుకనే ఇప్పుడు మన పిల్లలకి దాకా తెలుసుకుంటున్నాం. అట్లనే వారి యొక్క చరిత్ర ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ రాస్తూ ఉంది. ఆయన రాజకీయ ఉపన్యాసాలు రాయించాం, అసెంబ్లీ ప్రసంగాలు రాయించాం, ఆయన వ్యక్తిత్వం గురించి శకపురుషుడు పుస్తకం తెచ్చాం. ఆ తర్వాత ఆయన సినిమాల్లో ఇచ్చిన ఇంటర్వ్యూల గురించి TaarakaRaamam తెచ్చాం. ఈ సంవత్సరం ఆయన సినీ వజ్రోత్సవం జరుగుతుంది. మొట్టమొదట ఆయన సినిమాల్లో పాల్గొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మొదలుపెట్టాడు. ఈ రోజుకు డెబ్బై ఐదు సంవత్సరాలు అన్న సినీ వజ్రోత్సవం జరుగుతుంది. ఇది కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి మొదలైన ఈ కార్యక్రమాలు. ఎంతో స్పందించి సింగపూర్ వాళ్ళు, దుబాయ్ వాళ్ళు కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత నిన్న బహ్రెయిన్లో, సౌదీ అరేబియాలో చేశారు. రేపు కువైట్లో చేయబోతున్నారు. మళ్ళా జూన్లో న్యూజిలాండ్లో, ఆస్ట్రేలియాలో. ముందుకు ముందే మా దగ్గరికి రండి, మేము కార్యక్రమం చేస్తాం, అన్నగారిని స్మరించుకుంటాం. నిజానికి ఈ ప్రోగ్రాం శ్రేయా శ్రీనివాస్, నాకు ఆయనకి అనుబంధం ఏర్పడింది. మొట్టమొదట అన్నగారి శత జయంతి కార్యక్రమం విజయవాడలో, హైదరాబాద్లో చేసినప్పుడు మా తమ్ముడు శ్రేయా శ్రీనివాస్ నాకు సహకరించాడు. నిలబడి డిజిటల్ మీడియాలో కింగ్ అతను, డిజిటల్ మీడియా పవర్ అంతా చూయించి అన్నగారిని బ్రహ్మాండంగా ఆవిష్కరించాడు. అప్పటి నుంచి ఆయనకి మాకు ఉన్న అనుబంధం. అట్లే బాలయ్య గారికి, ఎన్టీఆర్ కుటుంబానికి కూడా చాలా సన్నిహితుడు. తమ్ముడు ఎక్కడా తెర వెనకుంటాడు, ఎక్కడా కనపడ్డ తెర మీద.
ఇందాక నేను ఖమ్మంలో ఉన్న అడిగా, శ్రీనివాస్ తెలుసా అంటే తెలియదు అన్నారు. శ్రేయాస్ తెలుసా అంటే తెలుసు అంటున్నారు. మంచి సృష్టికర్త, వయసు తక్కువే కానీ పెట్ట కొంచెం కోతగనం, ప్రపంచవ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తున్నారు. కనుక మా ఊర్లో ఈ కార్యక్రమం చేస్తున్నామండి, తప్పకుండా మీరు రావాలా యజ్ఞనారాయణపురం అని చెబితే, నువ్వెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని చెప్పి రామకృష్ణబాబు గారు నేను అర్ధంతరంగా మా పర్యటన ముగించుకొని వచ్చాం. వచ్చి ఈరోజు ఇక్కడికి హాజరు కావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మరుపు రానటువంటిది, మరువ లేనటువంటి ఘటన ఈరోజు ఈ ఊర్లో జరిగే కార్యక్రమం అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, మా మండల నాయకుడు మాట్లాడుతూ రాజకీయంగా కొన్ని మాటలు ప్రస్తావించారు తెలుగుదేశం గురించి. ఎస్, తెలుగుదేశం ప్రజల గుండెలాగా రాబోతా ఉంది. రేపు ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం తెలంగాణలో రాబోతుందని నేను ఘంటాపదంగా చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ప్రయోగం జరిగిందో అదే ప్రయోగం రేపు తెలంగాణలో జరగబోతుంది. జరిగితే ప్రభంజనము సృష్టించబోతున్నారు. ఎందుకు? అప్పుడే ఒక పార్టీని చూశారు, రెండు ఎన్నికల్లో చూశారు, పక్కన పెట్టారు. మూడో ఇంకో పార్టీని తీసుకొచ్చారు. రెండేళ్లకే ప్రజల్లో ముఖం మత్తిపోయింది. నేను ఆ రోడ్డు మీద నిలబడి కాఫీ హోటల్లో, బడ్డీ కొట్లో అన్నీ అడిగా, సర్వే చేశా. గత ముందే వచ్చా, నేను ఎవరో వీళ్ళకి తెలియదు కదా పాపం. ఏందా బాయ్ ఎట్లుంది ఏం కథ అని అడిగా. ఏంటండి అసలు ఊళ్ళల్లోకి వస్తే బాధేటట్టున్నారు కాంగ్రెస్ వాళ్ళని అంటున్నారు. ఎందుక ఎంత కోపం అంటే అంట్లుంది, మరి మేమేం చెప్పామండి, జనంలో ఉన్నది చెప్తున్నాం అంటున్నారు. ఆయనది అట్టుంది అన్న, ఆయనది అసలు అబ్బా మర్చిపోయారు కదండి అని. మరి రేపు ఎన్డీఏ ఎన్డీఏ వస్తే ఊగుద్దండి, ఊపుతాం ఒక ఊపు అని ప్రత్యామ్నాయ రాజకీయం కోసం తెలంగాణ ఎదురు చూస్తుంది. అది జరగబోతుంది. దానికి మీరు సమాయత్తం కావాల్సిందిగా కోరుతున్నాను. దానికి అన్నం ఉడికిందా అంటే బియ్యం ఎట్టయితే పట్టుకుంటామో, బియ్యం పట్టుకుంటే ఈ ఊర్లో యజ్ఞనారాయణపురంలో ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయి. రెండు వందల యాభై సభ్యత్వం చేయించాడు నా మిత్రుడు కమ్ నరేష్. రెండు వందల యాభై సభ్యత్వం ఎనిమిది వందల ఓట్లల్లో అంటే ఇంకేంది చెప్పండి, మూడు పార్టీలు పంచుకుంటే ఎవరు గెలుస్తారయ్యా? అట్లా మిత్రుడు బ్రహ్మాండంగా. ఇక్కడ ఏమన్నా అధికారం ఉందా? వస్తుంది అనుకున్నావా? నవీన్ నవీన్ సామినేని నవీన్ ఇలా అంకితమైనటువంటి మిరకల్స్, చురుకైనటువంటి కార్యకర్తలు. ఇరవై ఏళ్ళైంది తెలుగుదేశం పార్టీ దూరమై, కానీ గుండెల్లో చెక్కు చెదరలేదు. చూడు మా వాడు డ్రెస్ ఎట్లేసిండో, ఇది ఎట్లా పెట్టిండో.
తెలిసిందా? అలానే ఇంకొక మిత్రుడు హరీష్, ఈయన మొత్తం రాష్ట్రంలోనే ఐదు వేల ఎనిమిది వందల సభ్యత్వాలు చేర్చిండండి తెలుగుదేశం పార్టీకి. కేంద్ర కార్యాలయంలో అభినందించామండి. ఇది అన్నం ఉడుకుద్దా లేదా అని తెలియటానికి ఎట్టయితే నాడి, ఇది ఈ రెండు నాడులను బట్టి తెలుస్తుంది. ఇందాక కాఫీ హోటల్ రోడ్డు మీద చెప్పినటువంటి సమాచారం. ఎప్పుడైనా వెనక ఈ సర్వేలు ఉన్నాయా? అన్నగారి టైంలో మా ఓటు వాళ్ళని పంపించేవాడు, తెలుసుకొని రమ్మంటే మేము ఊళ్ళోకి వచ్చేవాళ్ళం, ఊరు బయట పోయేవాళ్ళం, పొలంలో చూసేవాళ్ళం, దారిని వచ్చేవాళ్ళని అడిగేవాళ్ళం. అడిగితే నాడి తెలిసిపోయేది. ఏది ఏమైనా మీరందరూ ఈ మండు టెండలో చెమటలు కారిపోయి బట్టలు తడిసిపోతున్నా కదలకుండా మెదలకుండా కూర్చొని మీరు ఈ సభను విజయవంతం చేసినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.